Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వర్లు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు దర్శి పట్టణమునకు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు విచ్చేయుచున్నట్లు కలవకొలను చంద్రశేఖర్ మరియు చీదెళ్ల బసవయ్యలు సంయుక్తంగా తెలిపారు.
స్థాపించడం జరిగింది. ఆ పీఠాల్లో అగ్రగామి గాంచినటువంటిది, అత్యున్నతమైనటువంటి స్థానం కలిగినటువంటి పీఠము శ్రీ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం. ఆ పీఠంలో ఉండేటువంటి జగద్గురులైనటువంటి అనంత శ్రీ విభూషిత శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు, తత్కరకమల సంజాతుడైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు మన పట్టణానికి విచ్చేయడం కూడా చాలా పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం చేత మనకి ఈ భాగ్యం కలగబోతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని గురు కృపకి పాత్రలు పొంద పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.